Hi hello నమస్తే, welcome to my YouTube channel. Social మీడియాలో ప్రభాస్ గురించి ఒక న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది. హల్చల్ కాదు, మొత్తం సెన్సేషన్ అయిపోతుంది. మరి అది ఏమాత్రం నిజం అనేది తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా దీని మీద వీడియో అయితే చేసేసి మంచి లైక్స్, వ్యూస్, సబ్స్క్రైబర్స్ గెయిన్ అయితే చేస్తున్నారు. దీని ఇది మాత్రం చాలామందికి అయితే అడ్వాంటేజ్ అయింది. ఆ టాపిక్ ఏంటంటే ప్రభాస్ ప్రభాస్ మాయలో పడిపోయిన దుబాయ్ యువరాణి అంట. మరి ఆ దుబాయ్ యువరాణి ప్రభాస్ మాయలో ఎందుకు పడిపోయిన అనేది పెద్ద క్వశ్చను. అది నిజమా అబద్ధం అనేది పక్కన పెట్టేస్తే దీనివల్ల మాత్రం చాలామంది అడ్వాంటేజ్ అవుతున్నారు యూట్యూబర్స్ అంటే నా నాలాగా అనమాట. అంటే నువ్వు కూడా అవుతున్నావు భయ్యా, దాని మీద టాపిక్ తీసుకొని చేస్తాను అంటే తప్పదు, చేయాలి. ఒక్కో సమయంలో కొన్ని కొన్ని టాపిక్స్ తీసుకొని చేయాల్సి వస్తుంది. ప్రభాస్ మాయలో మాత్రం పడిపోయిందంట. మరి మరి ప్రభాస్ మాయలో ఒక దుబాయ్ రాని ప్రభాస్ గురించి మాట్లాడిందంటే మరి ఎక్కడ మాట్లాడింది ఏంటనేది తెలియాలి. ఎంత మాత్రం నిజం అనేది కూడా నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. కానీ ఒక దుబాయ్ రాని ప్రభాస్ గురించి మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. చూద్దాం.